ఇంకా మనకి అవి సగమే ఉన్నాయి ఇంకా మనకి ఇంకా. సో మనకి అన్నీ అయిపోయినాయి, ఇంకా ఏం మిగిలినాయి. మళ్ళీ రేపు నైట్ అయితే మిగిలి ఉంటాయి ఇంకా. నైటు ఆరింటప్పుడు స్టార్ట్ చేసినాం లిఫ్టింగ్ ఎత్తడం. ఇప్పటికైతే అయిపోయింది ఇంకా. ఇప్పుడు కూడా కాలేదు ఇంకా, బండ్లు అయితే రాలేదు ఇక. రేపు నైట్ అయితే వచ్చేస్తాయి ఇక. మొత్తం ఏం లేవు ఇక అటు సైడ్ ఇక. ఇక్కడ నుంచి ఇటు వరకే ఉన్నాయి కోళ్ళు ఇక. మొత్తం ఏం ఒక్క కోడి కూడా అయితే లేదు. హాయ్ ఫ్రెండ్స్ అందరికీ వెల్కమ్ to yesukannaya channel. కొత్తగా చూస్తే కనుక ఫ్రెండ్స్ మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. కండం ఇక్కడ మర్చిపోయా. సో ఏమైతే లేవు ఇంకా అన్నీ అయిపోయినాయి. ఇంకా కోళ్ళు మొత్తం అన్నీ అయిపోయినాయి. ఇంకా ఆరింటప్పుడు మొదలు పెడితే ఇప్పటికైతే అయిపోయింది ఎత్తడం. ఇంకా నలుగురు మనుషులు చేతులు కాళ్ళు మొత్తం చేరిపోయినాయి అసలుకి, ఎక్కడ పడితే అక్కడ కాళ్ళకు కూడా చేరిపోయినాయి. అసలు రక్తాలే వచ్చేసినాయి మొత్తం. మనకు మిగిలిన కోళ్ళు ఇవి అన్నమాట. మళ్ళీ రేపు నైట్ కానీ ఏమైనా ఉంటే ఇంకా. సో మనకైతే ఇంక ఇవేం మిగిలినాయి. ఆరింటప్పుడు స్టార్టింగ్ చేస్తే కోళ్ళు ఎత్తటం ఇప్పటికి అయిపోయింది ఫ్రెండ్స్. ఇంకా ఒక్క నిమిషం కూడా గ్యాప్ తీసుకోలేదు మేము. ఇక మొత్తం అయిపోయింది కంప్లీట్గా. మనకి ఏం మిగిలినాయి ఇక కోళ్ళు.
ఇంకా నిద్ర ఏమవుతుంది ఇక, నిద్ర పండుకున్నా కూడా నిద్ర రావట్లా. ఏం చేయాలో అర్థం కాక లైవ్ పెట్టిన. మొత్తం కంప్లీట్గా అయితే అయిపోయినాయి ఇక. అమ్మా, అసలు ఎక్కడ పడితే అక్కడ చేరిపోయినాయి అసలుకి కోళ్ళు అసలుకి. సో లైవ్లో ఉంటే కనుక ఫ్రెండ్స్ మెసేజ్ చేయండి, హైడ్లో అయితే ఉండొద్దు. Welcome to Yesukannaya channel. So hi friends, అందరికీ welcome. కోళ్ళు అయితే మొత్తం అయితే అయిపోయినాయి. ఇంకా అటు అటు సైడ్ మొత్తం మనకి ఈ నాలుగు కానాల మట్టుకే కోళ్ళు అయితే మిగిలినాయి. ఆరింటప్పుడు మొదలు పెడితే ఇప్పుడు అయిపోయింది కోళ్ళు ఎత్తడం. చేతుల నుంచి కాళ్ళు దాకా మొత్తం చేరిపోయినాయి అసలుకి. అసలు మామూలుగా కాదు, కాళ్ళతో సహా మొత్తం చేరిపోయినాయి. రంపాలు కోసుకున్నట్టు కోసుకున్నాయి. సో ఇది ఫ్రెండ్స్ ఇంకా లైవ్ వచ్చేసి ఇంకా అయిపోతే అయిపోయింది. ఇంకా రేపు నైట్ అయితే ఉంటుంది ఇంకా లైవ్. అసలు నిద్ర కూడా పట్టట్లేదు, ఇప్పుడు దాకా పట్టింది కోళ్ళు ఎత్తడం అయితే. అమ్మ, శుభ్రంగా స్నానం చేసేసి ఫ్రెష్గా ఇప్పుడైతే లైవ్ అయితే పెట్టిన. సో నేను అప్పుడు ఎత్తేటప్పుడు పెట్టినలే కానీ పెట్టినా ఫ్రెండ్స్, నాకు వీలంత అయిన మటుకైతే పెట్టేసా లైవ్. ఒకవేళ చూడాలనుకుంటే నేను నా షార్ట్ వీడియోలోకి వెళ్ళి చూడండి ఒకసారి. నాకు సాధ్యపడినంత అయితే పెట్టేసా. ఎందుకంటే లిఫ్టింగ్ ఎత్తేటప్పుడు లైట్లన్నీ బంద్ చేయాలి, లేకపోతే కోళ్ళు మనకి దొరకవు అనమాట. సో మొత్తం ఎత్తేసి అట్లా చేసేసినాం మేము. అయిపోయింది, ఏం లేదు ఇంకా. అటు ఒక్క కోడి అయితే కూడా లేదు ఇక మనకి. ఓన్లీ ఈ నాలుగు కానాల మట్టుకే ఉన్నాయి కోళ్ళన్నీ. అబో యావరేజ్ మీద మొత్తం వచ్చేసి 2 కేజీలు 400 అయితే మనకు అయితే ఉన్నాయి. ఇంకా మొత్తం 2.5 రావాలా. సో మనకి యావరేజ్ మీద వచ్చేసినాయి ఇంకా వెయిట్లు వచ్చి అయిపోయినాయి. లేవు అసలు అట్టే ఒక్క కోడి కూడా లేదు ఇక. అటు ధైర్యం ఫీడర్లు మొత్తం తీసుకొచ్చి మొత్తం పెట్టేసిన ఇటేపేగా. సో ఇది ఫ్రెండ్స్ లైవ్ వచ్చేసి. మీకు నచ్చితే కనుక నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ బాయ్ ఫ్రెండ్స్, ఇంకా గుడ్ నైట్ ఇంకా.